ఏమేం పదార్థాలు కావాలి సార్?
ఫస్ట్ది చింతపండు అమ్మా.
ఓకే.
చింతపండు ఒక 100 గ్రాములు తీసుకోవాలమ్మా.
ఇంత తీసుకోవాలి.
పాత చింతపండు చాలా మంచిదమ్మా, అది గుర్తుపెట్టుకొని కొంచెం వెతుకులాడుకున్నా పాత చింతపండు 100 గ్రాములు.
కొత్త చింతపండు కంటే
తర్వాత బెల్లం ఒక 50 గ్రామ్స్ అమ్మా.
ఏదైనా బెల్లం తీసుకోవచ్చా లేకపోతే
పర్లేదమ్మా, ఏదైనా పర్లేదు. చింతపండు మాత్రం పాతది తీసుకోవాలి.
పాతది తీసుకో.
తర్వాత ఈ రెంటిని కలిపేసమ్మా, కొంచెం నీళ్లు పోసేసి బాగా వేడి చేయాలమ్మా. కొంచెంసేపు ఉడికిచ్చేసరికి ఇలా గుజ్జులాగా తయారైపోతుంది అనమాట.
ఓకే, ఇది ఆల్రెడీ మేము రెడీ చేసుకున్న పేస్ట్ అండి. ఇది ఆల్రెడీ రెడీ, ఇక్కడ బాయిల్ చేసేసి రెడీ చేసి పెట్టుకున్నాము.
అలా అలా గుజ్జు తయారు చేసుకుంటామమ్మా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే యాక్చువల్గా ఆ నడుము నొప్పి ఉన్నటువంటి పేషెంట్కి ఆ నడుము భాగంలో ఫస్ట్ కోడిగుడ్డు తెల్ల సొనమ్మ,
Okay, white egg white.
కోడిగుడ్డు Egg white apply చేశారమ్మా. Apply చేసేసి ఆరిపోయిన తర్వాత కొద్దిసేపటికంతా ఆరిపోతుంది. Then మనం ఈ బెల్లము తర్వాత చింతపండుతో గుజ్జు తయారు చేసుకున్నాం కదా, అది గోరువెచ్చగున్న సందర్భంలో అప్లై చేసేయాలి.
ఓకే
ఇంతేమ్మా ప్రాసెస్. చాలా బాగా పనిచేస్తుందమ్మా ఇది.
ఓకే, దీనికి ఇప్పుడు ఒకసారి మేము లైవ్లో ఒక పేషెంట్ పైన అప్లై చేసి చూపిస్తాం.
చూడండి, ఈ పేషెంట్ చాలా రోజుల నుంచి నడుము నొప్పితో బాధపడుతున్నాడు. ఔషధం ఎలా అప్లై చేయాలనో చూపిస్తాను చూడండి. మనం ఔషధం తయారీ విధానం తెలుసుకున్నాం కదా. కోడిగుడ్డు తెల్ల సొన, వైట్ ఎగ్ వైట్ అనమాట. ఈ నడుము నొప్పి భాగం నుంచి ఈ పై భాగం వరకు కూడా నొప్పి ఉండేట్లయితే కనుక ఈ భాగంలో కూడా అప్లై చేయొచ్చండి. ఇది ఆ నొప్పి వెంటనే తగ్గేందుకు ఉపయోగపడుతుంది కాబట్టి కేవలం ఈ భాగంలోనే నొప్పి ఉంటే ఈ భాగంలో అప్లై చేయొచ్చు. కొంతమందికి ఇదంతా కూడా నొప్పి ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా అప్లై చేయొచ్చు. చూడండి, ఫస్ట్ ఈ కోడిగుడ్డు వైట్ ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా. సో ఈ ఔషధము ఈ విధంగా నొప్పి ఎంతవరకు ఉందో అంతవరకు ఇలాగ అప్లై చేశారనమాట. కోడిగుడ్డు కేవలము వైటే, మనం ఎల్లో అవసరం లేదండి, పచ్చ సొన అక్కర్లేదు, కేవలము వైటే. ఇలాగ అప్లై చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలకంతా ఆరిపోతుందండి ఇది. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఇది ఆరిపోయిన తర్వాత మనము ఈ చింతపండు గుజ్జు బెల్లము కలిపి ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకున్నాం కదా. గోరువెచ్చగా ఉన్నటువంటి ఈ పేస్ట్ని మనం ఇది ఆరిపోయిన తర్వాత అప్లై చేయాలి. కోడిగుడ్డు సొన పట్టించాం కదా, అది ఆరిపోయిన తర్వాత ఇది గోరువెచ్చగా ఉన్నటువంటి సందర్భంలో చూస్తున్నారు కదా, కొద్దిసేపటికంతా ఈ విధంగా తెల్లగా ఆరిపోయే కొద్దీ మనకి ఈ విధంగా తెల్లగా అయిపోతుంది. బాగా గమనించండి, కోడిగుడ్డు సొన అప్లై చేయడం వల్ల కొద్దిసేపటికి ఆరిపోయిన తర్వాత ఇలాగ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి గుజ్జు గోరువెచ్చగా ఉన్నటువంటి సందర్భంలో ఈ భాగంలో వేసేయాలి. ఇంతే. చూడండి, మనకి ఎంత అవసరమైతే అంత.
ఇలాగా ఇంతకుముందే చెప్పాను కదా, కొద్ది భాగంలో నొప్పి ఉన్నట్లయితే కేవలం ఆ భాగంలో అప్లై చేస్తే సరిపోతుంది. అట్లా లేని పక్షంలో మరి ఎక్కువ భాగంలో ఇంతవరకు కూడా నొప్పి ఉన్నట్లయితే ఈ భాగంలో కూడా అప్లై చేయొచ్చు అనమాట. చూడండి, చాలా గమ్మి గమ్మిగా ఉంది కాబట్టి ఈ బెల్లంలో ఉన్నటువంటి, చింతపండులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అదేవిధంగా ఈ కోడిగుడ్డులో ఉన్నటువంటి ఔషధ గుణాలు అన్నీ కూడా ఈ యొక్క నడుము నొప్పి, అదేవిధంగా ఈ వెన్నుపూస నొప్పికి తగ్గేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి, ఇలాగ పెట్టేసేసరికి, ఇలాగ బాగా అప్లై చేసేసరికి కొద్దిసేపటికంతా బాగా ఆరిపోతుందండి. బాగా గంట లేదా 2 గంటల సేపు బాగా అలాగే ఆరించేసేసరికి బాగా బిర్రుగా అయిపోతుంది అనమాట ఇదంతా. తర్వాత ఆ విధంగా అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేయడం కానీ, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం కానీ చేస్తున్నారు అనమాట. ఈ విధంగా కేవలం 7 రోజులండి, రోజు ఎక్కువ రోజులు వాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కేవలం 7 రోజులు ఈ ఔషధం వాడుకోవడం వల్ల వ్యాధి తీవ్రత తగ్గిపోయి మనిషికి కంఫర్టబిలిటీ వస్తుందన్నమాట. దీంతోపాటు మరి కడుపులోకి మహాయోగరాజ గుగ్గులు అని చెప్పేసి మనకు ఆయుర్వేదిక్ మెడిసిన్ మార్కెట్లో దొరుకుతుంది, ట్యాబ్లెట్స్. అవి రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకటి, రాత్రి ఆహారం తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. దీంతోపాటు మహారాస్నాది క్వాధ అనేటువంటి ఒక లిక్విడ్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట, ఆయుర్వేదిక్ మెడిసిన్ మహారాస్నాది క్వాధ. ఈ టానిక్ 2 మూతల మందు, 2 మూతల నీళ్లు, మహాయోగరాజు గుగ్గులు మింగుతాం కదా, అది మింగిన తర్వాత 2 మూతల మందు అంటే 2 టీ స్పూన్స్ లిక్విడ్, 2 టీ స్పూన్స్ నీళ్లు కలిపేసి సేవించాలి. ఈ విధంగా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని మాత్రం 2 మాసాలు లేదా 3 మాసాలు లేదా 4 మాసాల వరకు కూడా పరిస్థితి తీవ్రత అనుసరించి మనం కడుపులోకి వాడుకోవచ్చు అనమాట. దీంతోపాటు భుజంగాసనము, ఉష్ట్రాసనము, ధనురాసనము ఇలాంటి ఆసనాలు కూడా ఈ యొక్క నడుము నొప్పి తగ్గేందుకు, వెన్ను నొప్పి తగ్గేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. మరి ఈ ఆసనాల్లో వీలైతే 2-3 ఆసనాలు కానీ, లేకపోతే వీటిలో ఏదో 1-2 ఆసనాలు కానీ, ఒక్క ఆసనం కానీ రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ యొక్క ఆసనాలు కూడా వేస్తూ ఉండడం వల్ల ఫలితాలు చాలా ఇంకా స్పీడ్గా వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఆసనాల గురించి మనం గూగుల్ సెర్చ్లో చూసినట్లయితే ఏ ఆసనము ఏ పరిస్థితుల్లో ఎంతసేపు ఏ పద్ధతిలో వేయాలనేది కూడా మనకు తెలుస్తుంది కాబట్టి దాని ప్రకారం ఆ ఆసనాలు వేసుకున్నా సరిపోతుందన్నమాట. చాలా చక్కటి ఔషధము. మరి నడుము నొప్పితో బాధపడేటువంటి వాళ్ళు అందరూ వాడుకొని చక్కటి లబ్ధి పొందదగ్గ దివ్యమైనటువంటి ఔషధాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో లైవ్లో చూసాం కదా.